లైంగిక ఆరోపణల కేసులో dancer jani master మరోసారి ఉచ్చు బిగిస్తుంది. ఈ కేసులో పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఈ ఛార్జ్షీట్లో కీలక అంశాలు ఉన్నాయి. ఈవెంట్స్ పేరుతో మహిళా కొరియోగ్రాఫర్ను లైంగిక వేధింపులకు గురి చేశారని నిర్ధారించారు. ఆమెను చాలా ప్రాంతాలకు తీసుకెళ్లి వేధించారని ఛార్జ్షీట్లో ప్రస్తావించారు. అంతేకాదు, ఆ మహిళా కొరియోగ్రాఫర్ చేసిన ఆరోపణలు అన్నీ నిజమేనని తేల్చారు పోలీసులు. లైంగిక ఆరోపణల కేసులో తనపై వచ్చిన ఆరోపణల్ని jani master ఖండించారు. అయితే ఆ ఆరోపణల్లో నిజం లేదన్నారు. క్లీన్ ఇమేజ్తో బయటికి వస్తానన్నారు.
ఏదైతే స్క్రోల్ అవుతుందో అట్లన్నిటికీ నా తరపు నుంచి ఒకే ఒక సమాధానం. న్యాయస్థానం మీద నాకు నమ్మకం ఉంది, న్యాయస్థానంలో న్యాయం ఉంది. ఆ న్యాయం ఉంది కాబట్టి ఈరోజు నేను నలుగురితో పని చేసుకుంటున్నాను, బయటకు వచ్చి నలుగురితో హ్యాపీగా ఉన్నాను, నా ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నాను. నా మనసుకు తెలుసు ఏం జరిగిందని, ఆ దేవుడికి తెలుసు, నా అంతరాత్మకు తెలుసు. ఇవన్నీ కూడా రేపు న్యాయస్థానంలో కోర్టు నిర్ణయిస్తుంది, న్యాయస్థానం నిర్ణయిస్తుంది. న్యాయస్థానంలో నేను చాలా క్లీన్ చిట్తో వస్తాను, నిర్దోషిగా నేను బయటకు వస్తాను. ఆ రోజు మాట్లాడతాను. అప్పటి వరకు నేను నిందితుడిని మాత్రమే. సో నేను ఓన్లీ నిందితుడిని మాత్రమే. మీ ప్రేమ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి, ఇలానే ఉంటుంది. నాకు తెలిసింది ఒకటే, నేను నాకు వచ్చిన పనితో బాగా కష్టపడటం, ఎంటర్టైన్ చేయటం. సో నేను ఎప్పుడూ నా పనితో, నాకు వచ్చే విద్యతో మిమ్మల్ని అలరించడానికి మీ ముందుంటాను, మిమ్మల్ని అలరించడానికి కష్టపడతాను. సో ఈరోజు నేను ఇక్కడ ఏదున్నా కూడా ఈ పొజిషన్లో అదంతా మీ